Welcome to Focus Anantha News. కంపెనీలతో ఒప్పందాలు ఉద్యానవన రైతులను ఆదుకోవాలని సిపిఎం పార్టీ అభిప్రాయపడింది. అనంతపురం నగరంలోని గణేనాయక్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు వి రాంభూపాల్, జిల్లా కార్యదర్శి ఓ నల్లప్ప మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఉద్యానవన కన్క్లైవ్ ఈ ప్రాంత ఉద్యానవన ఉత్పత్తుల గురించి ప్రచారానికి తోడ్పడినందుకు సిపిఎం స్వాగతిస్తుంది. అయితే పండ్ల తోటలు రైతులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు కంపెనీల ఒప్పందాలే పరిష్కారం అన్నట్లు భావించడంపై సిపిఐ అభ్యంతరం వ్యక్తం చేస్తుందని అన్నారు. పండ్ల తోటల రైతులతో విస్తృతంగా చర్చించి వారిని ఆదుకోవడానికి సమగ్ర చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
రాష్ట్రం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క అనంతపురం జిల్లాలోనే పండిస్తున్నారు. అయితే దీనికి మార్కెటింగ్ సదుపాయం పదే పదే సమస్యలతో కూడుకొని అప్పుల పాలవుతున్నటువంటి రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీంట్లో ఎక్కువ మంది సొంత రైతులే కాకుండా కౌలు రైతులు కూడా ఎక్కువ మంది ఈ ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ హార్టికల్చర్ రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద పెద్ద కంపెనీలు పిలిపించి వాళ్ళతో ఒప్పందాలు చేసుకొని మా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇస్తామనేటువంటిది ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ఆ ఏదైతే కంపెనీల వాళ్ళు ఉన్నారో వాళ్ళ లాభాల కోసం చూస్తారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి పంటకు సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి దాని మీద అంత శ్రద్ధ చూపేటువంటి అవకాశాలు లేవు. ఈ రీత్యా ప్రభుత్వమే ఈ దీని బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే హార్టికల్చర్ సంబంధించింది ఇంకా రాను రాను పెరగడానికి అవకాశం ఉంది. ఓ పక్కేమో ఈ జిల్లా సంబంధించినటువంటి సాగునీటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి సరైన చర్యలు తీసుకోకపోవడం ఫలితాన వచ్చినటువంటి కొద్ది నీళ్లను బోర్ల ద్వారా డ్రిప్ స్ప్రింక్లర్లు వాడుకున్నటువంటి పరిస్థితి రైతాంగం చేస్తా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి సబ్సిడీలు ఇవ్వడానికి కాకుండా కోత పెట్టేటువంటి పద్ధతుల్లో జిఎస్టీ ఇలాంటివి పెడతా ఉన్నారు. ఇది సరైనది కాదు. నూటికి నూరు శాతం ఎస్సీలకు సంబంధించినటువంటిది సబ్సిడీ ఇవ్వాలా. గత ప్రభుత్వం ఏదైతే ప్రకటించో తొంభై శాతం సబ్సిడీనైనా ఇవ్వాలంటే కూడా జిఎస్టీని ఎత్తేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే పరికరాలు, ఇతర సదుపాయాలకు సంబంధించిన కూడా ప్రభుత్వం రాయితీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పండ్ల తోటల ఆధారంగా పండించినటువంటి పంటలకి ఇక్కడ సంబంధించినటువంటి సంబంధిత ఫ్యాక్టరీలు వస్తే తప్ప ఇది సాధ్యమైనటువంటి పరిస్థితులు. ఆ దిశగా ఈ సమావేశాలు జరిగింటే సరిపోయేది. కానీ కంపెనీల వాళ్లకు లాభం చేకూర్చే పద్ధతుల్లో కాకుండా చేస్తున్నారు. దీనిని సిపిఎం పార్టీగా పండ్ల తోటల రైతుల్ని సమీకరించి ఈ జిల్లాలో ఉన్న పండ్ల తోటల రైతుల రక్షణ కోసం ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.